ఇది ఓ సైకో భర్త, కసాయి కొడుకుల కథ. పోలీసులకు సవాల్గా మారిన మోస్ట్ సెన్సేషనల్ కేసు Sandhya Singh హత్య నేటికి ముంబై పోలీసులకు కొరకరాని కొయ్యలా మారింది. అసలు ఆమె ఎవరు? తల్లిని కొడుకే చంపాడని పోలీసులు ఎలా చెబుతున్నారు? అమ్మ పేగు తెంచుకుని పుట్టాను, నా మాతృమూర్తిని నేనెందుకు చంపుతానని పోలీసుల ముందు కమల్ హాసన్ యాక్షన్ ఎందుకు చేస్తున్నాడు? భార్య చనిపోయినా కూడా కూలుగా ఆమె భర్త ఎందుకున్నాడు? ఆ మోస్ట్ టెర్రిఫైయింగ్ crime స్టోరీని చూద్దాం. నవీ ముంబైలోని ఎన్ఆర్ఐ కాంప్లెక్స్లో Sandhya Singh ఉంటున్నారు. ఈమె అక్కలు పాతతరం ప్రముఖ నటులు సులక్షణ, విజేత పండిట్. అంతేకాదు ఆమె సోదరులు ప్రముఖ బాలీవుడ్ సంగీత దర్శకులు జతిన్ లలిత్ బ్రదర్స్. ఇక Sandhya Singh భర్త జయప్రకాష్, ఇతను central excise and customs service ట్యాక్స్లో ఉన్నతాధికారి. వీరికి రఘువీర్ అనే కొడుకున్నాడు. Sandhya Singh డిసెంబర్ 13, 2012న మధ్యాహ్నం బ్యాంకులో డబ్బులను డిపాజిట్ చేయడం కోసం బయటికెళ్లింది. తమ ఇంటికి బ్యాంకుకు కేవలం 15 నిమిషాల వ్యవధి మాత్రమే పడుతుంది. అలా డబ్బులు నగల సంచితో వెళ్లిన ఆమె ఆ తర్వాత కనిపించలేదు. దీంతో అదే రోజు సాయంత్రం ఎన్ఆర్ఐ కాలనీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు ఆమె భర్త జయప్రకాష్. అలా నెల రోజులు గడిచింది. ఎవ్వరూ కూడా Sandhya Singh గురించి పట్టించుకోలేదు. పోలీసులు ఆమె ఎక్కడ ఉందో అని కనిపెట్టడానికి ప్రయత్నించారు. ఆమె ఫోన్ ఇంట్లోనే ఉండిపోయింది. ఎక్కడికి వెళ్లి ఉంటుందని బంధువులందరినీ విచారించారు. ఫలితం లేకుండా పోయింది. పైగా పోలీసులకు Sandhya Singh భర్త జయప్రకాష్తో పాటు కొడుకు రఘువీర్ కూడా అంతగా సహకరించలేదు. ఇక పోలీసులు ఈ కేసును వదిలేశారు. ఇక అక్కడ ఉండే ఎన్ఆర్ఐ కాలనీలో బీచ్కు వెనుక భాగంలో దట్టమైన అటవీ ప్రాంతం ఉంటుంది. ఆ కాంప్లెక్స్లో భారీగా చెట్లుంటాయి. ఆ కాంప్లెక్స్లోని పక్షులపై పరిశోధన చేసేందుకు ఓ బ్రిటిష్ బర్డ్ వాచర్ అక్కడ తిరుగుతూ ఉండగా మనిషి ఎముకలు కనిపించాయి. ఓ మనిషి శరీరంలోని బోన్స్ అన్నింటినీ కూడా కుప్పగా పోశారు. సైంటిస్ట్ కావడంతో మనిషి బోన్స్ అన్నీ కూడా ఒకే చోట కుప్పగా ఉండడంతో ఆశ్చర్యపోయారాయన. అసలు అక్కడ మృతదేహాన్ని కాల్చిన ఆనవాళ్లు కూడా లేవు. కానీ మనిషి శరీరంలోని పుర్రె నుంచి ఎముకలన్నీ కూడా ఏరి కుప్పగా పోసినట్లుగా కనిపించడంతో వాటిని ఫోటో తీశాడాయన. ఆ తర్వాత ఎన్ఆర్ఐ కాంప్లెక్స్ చెట్ల నుంచి బయటకు వెళుతూ ఉండగా పక్కనే పోలీస్ స్టేషన్ కనిపించింది. ఆ బ్రిటిష్ బర్డ్ వాచర్ తాను తీసిన ఫోటోను స్టేషన్లోని పోలీసులకు చూపించాడు. ఇవి అనుమానాస్పదంగా ఉన్నాయి. ఎవరినో చంపి ఇక్కడ పడేశారు. బోన్స్ అన్నీ తెచ్చి చెత్తలా వేసి ఉంటారని అనుమానించి లొకేషన్ చెప్పి ఫోటోను కూడా వారితో షేర్ చేసి వెళ్లిపోయాడు. ఇక పోలీసులు ఆ crime సీన్కి వెళ్లి వాటిని స్వాధీనం చేసుకుని డిఎన్ఏ టెస్టుకు పంపారు. అప్పటికే ఎన్ఆర్ఐ కాంప్లెక్స్లో ఉండే Sandhya Singh అనే 50 ఏళ్ల మహిళ కనిపించడం లేదని అదే స్టేషన్లో ఆమె భర్త జై సింగ్ ఫిర్యాదు చేసిన విషయం వారికి తెలుసు. మరి ఖచ్చితంగా ఆమెవే ఈ ఎముకలు అయి ఉండొచ్చని భావించారు. అయితే నెల కూడా పూర్తి కాకముందే ఎముకల్లా అలా ఎలా మారాయి, భూమిపైన ఎలా ఉన్నాయని అనుమానించారు. అయినా సరే పరీక్షించాలనుకున్నారు. ఆ ఎముకలను డిఎన్ఏ పరీక్ష చేయగా ఆమె కొడుకు రఘువీర్తో సరిపోలాయి. అయితే ఎముకల్లో యాసిడ్ ఆనవాళ్లు ఉన్నాయని రిపోర్ట్ ఇచ్చారు ఫారెన్సిక్ అధికారులు. అంటే యాసిడ్తో శరీరాన్ని కాల్చి ఉండొచ్చని అనుమానించారు. ఇంతవరకు బాగానే ఉంది.
అసలు ఎవరు ఆమెను చంపారనే దానిపై ఎన్ఆర్ఐ పోలీసులు నెలపాటు శోధించారు. కానీ ఏమీ తేల్చలేకపోవడంతో ఉన్నతాధికారులు ముంబై crime బ్రాంచ్కు కేసును బదిలీ చేశారు. ముంబై crime బ్రాంచ్ పోలీసులు ఏడాది పాటు పరిశోధించారు. దొరికిన ప్రతి ఒక్క ఆధారాన్ని సంపాదించారు. మొత్తానికి హత్య అని తేలిపోయింది. Sandhya Singh కేసును హత్య కేసుగా మార్చి పరిశోధించేందుకు నానా పాట్లు పడాల్సి వచ్చింది. సరిగ్గా సంధ్య చనిపోయిన ఏడాది తర్వాత హంతకుడు ఆమె కొడుకేనని రఘువీర్ని అరెస్టు చేశారు పోలీసులు. 1400 పేజీల్లో ఛార్జ్ షీట్ని వేశారు. ఆ ఛార్జ్ షీట్లో రఘువీరే చంపాడని ఇలా చెప్పారు పోలీసులు. మొదట డిసెంబర్ 13న మామూలుగా భార్య కనిపించకుండా పోయిందని ఆమె భర్త కూడా పోలీసులకు ఫిర్యాదు చేసి వదిలేశాడు. ఆ తర్వాత తనకు తానుగా వేరే ఫ్రెండ్ ఇంటికి పార్టీకి వెళ్ళాడు. అదే రోజు Sandhya Singh కొడుకు రఘువీర్ తన ఇంట్లో తన క్లోజ్ ఫ్రెండ్స్కు గ్రాండ్గా మందు పార్టీ ఇచ్చాడు. అప్పటికతని వయసు 22 ఏళ్లే. మీ అమ్మ కనిపించకుండా పోతే పార్టీ ఇస్తున్నా వెంటనే అతను క్లోజ్ ఫ్రెండ్ అడిగాడు. మా అమ్మ మిస్ కాలేదు, ఎక్కడికో వెళ్ళింది, తిరిగి వస్తుందిలే అని చెప్పాడు రఘువీర్. అప్పటికే అతను మాదక ద్రవ్యాలకు బానిసయ్యాడు. మద్యం లేదా మాదక ద్రవ్యాలు ఎప్పుడూ ఉండాల్సిందే. ఇక వాటిని కొనేందుకు డబ్బుల కోసం తల్లిని బెదిరించేవాడు. ఒకసారి గొంతు నులిమి చంపబోయాడు రఘువీర్. అతనిది హింసాత్మక ప్రవర్తన అని తేల్చారు పోలీసులు. ఆ రోజు Sandhya Singh బ్యాంకుకు వెళ్లి ఇంటికి వచ్చిందనడానికి సీసీటీవీ ఫుటేజ్ ఆధారాలున్నాయి. బ్యాంకు నుంచి ఆమె ఇంటికి వెళ్లడం చాలా క్లియర్గా ఉంది. ఆ రోజు ఇంట్లో నగలు డబ్బు ఉంటే కొడుకు దొంగతనం చేస్తాడనే భయంతో బ్యాంకులో వేయడానికి వెళ్ళింది. బ్యాంకు మూసి ఉండడంతో పావుగంటలో ఆమె తిరిగి వచ్చిన తర్వాత తల్లితో గొడవ పెట్టుకున్నాడు. ఆమె బ్యాగులోని 30,000 రూపాయలను, దాదాపు 8 లక్షల విలువైన బంగారు నగలను లాక్కున్నాడు. ఆ తరువాత తన తల్లి బ్రతికి ఉంటే ఆ డబ్బులు దొరకవని బెదిరించి బెడ్రూంలో ఆమెను గొంతు నిలిమి చంపేశాడు. ఆ రోజు బాడీని ఆమె రూంలోనే వేసి తాళం వేశాడు. అదే రోజు క్లోజ్ ఫ్రెండ్స్ని పిలిచి పార్టీ ఇచ్చాడు. అంటే తల్లి శవం ఇంట్లోనే పెట్టుకుని మందు పార్టీ ఇచ్చాడు. ఇక అంతకన్నా దారుణమైన విషయం ఏంటంటే పార్టీ ముగిసినా కూడా అతని గర్ల్ ఫ్రెండ్ తెల్లారే వరకు ఆ ఇంట్లోనే ఉంది. ఇద్దరూ కూడా ఒకే గదిలో ఎంజాయ్ చేశారు. ఈ విషయం ఏది కూడా వారికి తెలియదు. ఇక తెల్లవారుజామున రఘువీర్ ప్రియురాలు ఆమె ఇంటికి వెళ్లిపోయింది. ఆ తర్వాత హై కాన్సన్ట్రేటెడ్ యాసిడ్ బాటిల్స్ ని తెచ్చాడు. ఒక టబ్బులో రఘువీర్ తల్లి మృతదేహాన్ని ఉంచి యాసిడ్ పోశాడు. మొత్తం ఖాళీ అయిపోయి బోన్స్ అయ్యే వరకు కూడా యాసిడ్ని పోస్తున్నాడు. ఇక ఆ తరువాత ఆ బోన్స్ను సముద్రంలో వేయాలనుకున్నా కుదరకపోవడంతో ఎవరూ చూడరనే ఉద్దేశంతో దట్టమైన చెట్లున్న కాంప్లెక్స్ మినీ ఫారెస్ట్లో వదిలేసి వెళ్ళాడు. సరిగ్గా ఆమె అదృశ్యమైన రోజు ఆ తరువాత ఎముకలు దొరికిన చోట రఘువీర్ ఉన్నాడని ఫోన్ ట్రాకింగ్ టెక్నాలజీ ఆధారాన్ని ప్రూఫ్గా చూపించారు పోలీసులు. ఇక అతని తల్లి Sandhya Singh బ్యాంకుకు వెళ్లిన టైంలో 60,000 ఖరీదైన రాడో వాచ్ పెట్టుకున్నారు. ఆమె వాచ్ ధరించడానికి ఆధారం బ్యాంకు ముందున్న సీసీటీవీ ఫుటేజ్ని ఆధారంగా చూపించారు. ఆ వాచ్ని తన స్నేహితుడికి 16,000కు అమ్మేశాడు.
అతను దానిని మరోచోట ఇంకా ఎక్కువ ధరకు అమ్మాడు. ఆ వాచ్ ఇదేనని పోలీసులు కోర్టు ముందుంచారు. అంతేకాదు, ఆమె బ్యాంకు నుంచి ఇంటికి చేరిందనడానికి ఈ వాచ్ పక్కా ఆధారం. ఇక మాదక ద్రవ్యాలకు బానిసైన రఘువీర్ తల్లిని దుర్భాషలాడేవాడు. 2-3 సార్లు నెట్టేశాడు. ఓసారి పేక కూడా పట్టుకుని గొంతు నిలిమాడు. అందుకు వాళ్ళింట్లో పనిచేసే పని మనుషులే సాక్ష్యమని కోర్టుకు తెలిపారు పోలీసులు. వీటి ఆధారంగా అతన్ని అరెస్టు చేసి జైలుకు పంపారు. కానీ అతనే చేశాడనడానికి ప్రాథమిక ఆధారాలు లేవని కోర్టు రఘువీర్కు ఏడాదిలోపే బెయిల్ ఇచ్చేసింది. ఆ తర్వాత ఈ కేసులో సంధ్యా సింగ్ భర్త జయప్రకాష్, స్నేహితుడైన లాయర్పై కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. సాక్ష్యాలను తారుమారు చేశారని వారిపై కేసు పెట్టారు. ఎందుకంటే సరిగ్గా ఎముకలు దొరికిన చోట 3 సార్లు ఆ ప్రాంతానికి వెళ్ళినట్లు పిన్ పాయింట్ ఫోన్ ట్రాకింగ్ సిగ్నల్ను ప్రూఫ్గా చూపించారు. కొడుకు చంపితే అతన్ని బయట వేసేందుకు జయసింగ్ అతని స్నేహితుడు ప్రయత్నించి సాక్ష్యాలను తారుమారు చేశారని ఫోన్ ట్రాకింగ్ ప్రూఫ్ను ఉంచారు. అయితే 8 ఏళ్ల పాటు విచారణ జరిపిన థానే కోర్టు సంధ్యాసింగ్ హత్యలో ఆమె కొడుకు రఘువీర్ పాత్ర లేదని తేల్చి పారేసింది. ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా లేకుండా రఘువీర్కు శిక్ష వేయలేమని చెప్పింది. వాచ్ను పోలిన వాచ్లుంటాయి, ఫోన్ లొకేషన్ను చూపించి హంతకుడంటే కోర్టు నమ్మదు. ఇక రఘువీర్కు వ్యతిరేకంగా వారి ఇంటి పని మనుషులు సాక్ష్యం చెప్పినా హత్య అతనే చేశాడని చెప్పలేదు. దుర్వ్యసనాల కారణంగా హంతకుడని జైల్లో వేయలేమని థానే కోర్టు న్యాయమూర్తి రఘువీర్ను నిర్దోషిగా ప్రకటించారు. ఈ కేసును విచారించేందుకు మంచి పబ్లిక్ ప్రాసిక్యూటర్ను నియమించాలని క్రైమ్ బ్రాంచ్ అధికారులు ప్రభుత్వానికి లేఖ రాశారు. అంతకంటే ముందు తానే కోర్టు తీర్పును హైకోర్టులో సవాల్ చేసింది క్రైమ్ బ్రాంచ్. మరి రఘువీర్ను హైకోర్టు దోషిగా తేలుస్తుందా లేదా అనేది ఇప్పుడు మిస్టరీగా మారింది. అయితే సంధ్యాసింగ్ మరణించిన రఘువీర్, అతని తండ్రి జై సింగ్ హాయిగా ఉన్నారు. కొడుకు జైలు నుంచి విడుదలైతే గ్రాండ్గా పార్టీ కూడా చేసుకున్నారు. కానీ పాపం ఊరికే పోదు. ఎవరో కూడా తెలియని ఆ బ్రిటిష్ బర్డ్ వాచర్ ఈ హత్యకు ప్రధాన మూలం. కథ అక్కడే మొదలైంది. తప్పకుండా వీరికి ప్రతిఫలం ఉంటుంది. మరి వీరికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.